హాయ్ అండి, నమస్తే. నేను మీ విజయాని. ఈరోజు నా స్టైల్లో నెల్లూరు చేపల పులుసు ఎలా చేయాలో చూపిస్తాను. ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా తురుము పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా బ్రౌన్ కలర్లోకి వచ్చాక అందులో కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈలోపు మసాలా కోసం మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, కొద్దిగా వెల్లుల్లిపాయలు, రెండు లవంగ మొగ్గలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అందులోనే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని మెత్తని పేస్ట్లా చేసి పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యాక ఆ మసాలా పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ముందుగానే చేప ముక్కలు తీసుకుని శుభ్రం చేసి అందులో ఉప్పు, కారం, పసుపు వేసి కలిపి పక్కన పెట్టుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్ పాటు. ఎందుకంటే బాగా ఉప్పు కారం పడుతుందని చేప ముక్కలకి. ఇప్పుడు ఫ్రై అయిన ఉల్లిపాయల్లో చేప ముక్కలన్నీ వేసుకొని మూత పెట్టి ఐదు నిమిషాలు స్లో సిమ్లో మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మళ్ళీ మూత పెట్టి ఉడకనివ్వాలి. ఈలోపు చింతపండు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత చూద్దాం, కొద్దిగా ఉడికింది కదా. ఇప్పుడు అందులో పచ్చిమిర్చి, చింతపండు రసం కూడా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టి ఒక పదిహేను నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. చేపల పులుసు అన్నది ఆల్మోస్ట్ దగ్గరగా అయ్యింది కదా. ఇప్పుడు ముక్క ఉడికిందో లేదో చూపిస్తాను చూడండి, ఎంత బాగా ఉడికిందో. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఆల్మోస్ట్ కూర అన్నది అయిపోయి వచ్చింది. అంతే ఫ్రెండ్స్, నెల్లూరు చేపల పులుసు రెడీ. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you my watching video.